యువతకు ఉద్యోగం రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని పులివర్తి నాని సోదరి తెలిపారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఇరంగారిపల్లి పంచాయతీలోని ఫకీర్పేట, తలారిపల్లి, పాలినేనివారిపల్లి, అడుసుపల్లి హరిజనవాడలలో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని కార్యక్రమం చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సోదరి జె ధనలక్ష్మి ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పాకాల మండల కార్యదర్శి పాల్గొన కుమార్, చిత్తూరు పార్లమెంటు వాణిజ్య ప్రధాన కార్యదర్శి టీజే ప్రవీణ్ కుమార్ తదితరులు ప్రచారంలో పాల్గొన్నారు. టీడీపీ నాయకులు నరేష్లు మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మహిళల ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తున్నారని తెలిపారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు అండగా ఆసరా పథకాన్ని అందించి ఆదుకుంటామని, తల్లికి వందనం పథకంలో కుటుంబంలో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి పథకాన్ని అందిస్తామని తెలిపారు. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు జిల్లా పరిధిలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు. కుప్పం తరహాలో నియోజకవర్గానికి పులివర్తి నాని టెక్స్టైల్స్ ఫ్యాక్టరీ తీసుకువస్తారని తెలిపారు. ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఆయన కృషి చేస్తారన్నారు. యువత మత్తుకు బానిసలై తమ జీవితాలను, తల్లిదండ్రుల ఆశయాలను మంటగలుపుతున్నారని తెలిపారు. మరోపక్క ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగులు పక్క రాష్ట్రాలకు వలసపోతున్నారని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ విజయానికి మహిళలు, యువత సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు.
అన్ని మండలాల్లో మనకు నాలుగు పర్సెంట్ ఉంది ఇప్పుడు సర్వేలో కూడా. మళ్ళా మనం అందరం కష్టపడి మళ్ళా ఐక్యతగా కలిసి గ్రూపులు లేకుండా ప్రతి ఒక్కరూ పిల్ల పెద్ద చిన్న అక్క తమ్ముడు ప్రతి ఒక్కరూ నాని మామను గెలిపించాలని మనం ప్రతి ఒక్కరు చంద్రగిరి నియోజకవర్గం మళ్ళా పులిబిడ్డ మారిగా గెలిపించాలని కోరుకుంటూ, చంద్రగిరి కోట, చంద్రబాబు నాయుడు కోట ఇవన్నీ గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ మీకు అందరికీ మా ధన్యవాదాలు.
మీ పులివర్తి నాని అనే ప్రోగ్రాంతో చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని అన్న గారి సోదరిమణి ధనలక్ష్మక్క గారు గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ఇరవై రెండు పంచాయతీలు ప్రతి పంచాయతీలోనూ తిరగడం జరిగింది. నిన్నటి నుంచి ఇరంగారపల్లి పంచాయతీలు ఇరంగారపల్లి, శ్రీనివాసపురము, ముద్దల ముద్దలపల్లి ఇవన్నీ జరిగింది. ఈరోజు ఫకీర్పేట, తలారిపల్లిలో ప్రతి ఇంట్లోనూ ముస్లింలు అయితేనేమి, ఇక్కడ తలారిపల్లిలో ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఎస్సీ ఎస్టీలు అందరూ మైనార్టీలు అందరూ ఈరోజు ఘన స్వాగతం పలికి ప్రతి ఇంటి వారు సాధారణంగా ఆహ్వానించి ప్రతి వారు వచ్చేది వచ్చే ఎలక్షన్లలో పులివర్తి నాని అన్న గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ మహిళలు ఈరోజు చెప్పారు.
ఎస్సీ ఎస్టీ
కావున రేపు వచ్చే ఎలక్షన్లలో పులివర్తి నాని అన్నగారు అఖండ మెజార్టీతో గెలుస్తారనేసి ఒక నమ్మకం ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందరికీ ఉంది. వచ్చే చంద్రబాబు నాయుడు గారు చేసే సూపర్ సిక్స్ కార్యక్రమాలు కూడా ప్రజలకు వివరించి కార్యకర్తలందరూ ప్రతి ఇల్లు తిరిగి నాని అన్న గెలుపు కోసం కృషి చేస్తారు.
నాని అన్న నాయకత్వం, నాని అన్న నాయకత్వం. పులివర్తి నాని ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి నాని అన్న సోదరిమణి ధనలక్ష్మి గారు ఈరోజు మా గ్రామంలో తలారిపల్లి గ్రామంలోకి విచ్చేసింది ఇచ్చేశారు.
చేశారు.
కావున ప్రతి ఇంటికి
ఆర్తలు ఇచ్చి
హారతలిచ్చి ఘన స్వాగతం పలికి నాని అన్నను గెలిపించి అసెంబ్లీకి పంపించాలనేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఓటు ఓటు వేసి అఖండ విజయం సాధించాలని కోరుకుంటూ
మా బూతులు అఖండ మెజారిటీతో మేము
మా బూత్లో అఖండ మెజార్టీతో ఎస్సీ ఎస్సీ ఓట్లంతా నాని అన్నకి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలనేసి కోరుకుంటున్నాం.
మెజారిటీ మాట్లాడు మాట్లాడు.
కార్యకర్తలకి మరియు మన తెలుగు యువతకి అందరికీ నమస్కారం. మన పాకాల మండలంలో తలారిపల్లి గ్రామంకి మన ఇంటికి మన నాని అన్న ప్రోగ్రాం ఈరోజు తలారిపల్లి గ్రామంలో జరిగింది. అలాగే నెక్స్ట్ ఎలక్షన్ల కంటే కూడా ఈ ఎలక్షన్లో యువత చాలా ప్రతిభ చూపిస్తున్నారు. నెక్స్ట్ నాని అన్నని అతన్ అఖండ మెజార్టీతో గెలిపించి మా అసెంబ్లీలో కూర్చోబెట్టి నాని అన్నని చూడాలని మా కోరిక. ఈసారి కంపల్సరిగా తలారిపల్లిలో సైకిల్ ఎలా పరిగెత్తిందో ఈసారి చూపించి నాని అన్నని అసెంబ్లీకి పంపిస్తామని మా తెలుగు యువత, అది తలారిపల్లి గ్రామం అందరూ కోరుకుంటున్నాము. అలాగే మనం మనకు అందుబాటులో ఉండే మనకు అందుబాటులో ఉండే అన్న, మనం ఎప్పుడు ఏం కావాలన్నా టక్కని చేసే వ్యక్తి మన నాని అన్న. అలాంటిది మనం ఈసారి నాని అన్నకి అతని మెజార్టీతో గెలిపించి ఈ గ్రామంలో మళ్ళీ మనకు అన ఘన స్వాగతం పలకాలని కూడా ఈ మన తలారిపల్లి గ్రామం తరపున అందరిని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.